ఓ నీ అవ్వ నాలుగెంత వీకుతుంది. ఒక నూట యాభై రూపాయలు ఉంటాయా రాదే?
నూట యాభై రూపాయలు ఎందుకు?
ఒక నైంటీకి సిగరెట్లకు.
సరే, మరి నూట యాభై రూపాయలు ఇత్తగాని నువ్వు ఎంతవరకు చదువుకున్నావు?
ఓ తొమ్మిది దాకా చదివినా.
ఏంది మరి గంత ముత్తంత చదివినావు?
ఏ పైసలు లేక మధ్యలోనే బంద్ చేసిందే.
చెత్తకు సిగ్గు మానవ ఇజ్జతి లజ్జ ఏమైనా ఉన్నాయా? పైసలు లేకనే గంత మంచి చదువును మధ్యలో బంద్ చేసినావు. ఈ దిక్కు వల్ల మందు సిగరెట్ బంద్ చేస్తే ఏమైతుంది? అడుక్కొని తాగుడు అంత అవసరమా?
బక్కలు, ఓ బక్కలు, బక్కలు. అయ్యో సారీ అండి, మా ఇల్లు అనుకొని మీ ఇంటికి వచ్చిన.
నీ కండ్లకేమన్నా కావరం వచ్చిందా? మంచిగా చూడు.
అగ్గో భాగ్య, ఇల్లు ఇంటి కిందకి వచ్చినావే.
కారపొడి బోదలకు వచ్చినదా? నువ్వైతే లోపలికి రా. ఏంది మనిషి ఎటు పోతాటే ముచ్చటకు మూతి దాపుతాడు. ఏమైంది నువ్వు పోయిన పని?
వాడకట్టోళ్ళతో అందరితో లొల్లేనే. అబ్బో నీ పెళ్ళం నిలబడ్డ కాడ నీళ్ళు చల్లుతుంది కాదు అంటారు, రానంటే రానంటారే వాయనానికి.
ఓ రాకుంటే రాకపోతే అల్లురు రాకుంటే ఆమె సాన్నే ఉంటది అట్నా? నాకు దోచినట్టు నేను చేసుకుంటా, మాగదరే గాని కాలిటి దాపు.
అగో ఇదేందే చిత్రం, నాకు రాయబడుతుంది పసుపు.
వాయినానికి ఎవరు రాకపోతే ఏం చెయ్యాలి? నాకు నువ్వు, నీకు నేను.
భాగ్య, గీ కుట్లేసిన కాడ ఒకసారి ఫోటో తీసి నాకు చూపెట్టే.
ఆ ఏంది? ఇగో చూడు.
ఆపరేషన్కేమో లక్ష లక్షల బిల్లేసిండు, కుట్లు మాత్రం మామూలు దారంతో వేసిండు. ఏందే ఎంబ్రాయిడింగ్ ఇట్లా చేస్తాడు అనుకున్నానే భాగ్య.
ఆ పాపు దూపైతుందని గంట సేపు అవుతుంది మొత్తుకోబట్టి.
ఆ ఏంటిది? ఆగరాదే కొంట,
ఈ ఊళ్ళో కొంటా ఆ ఊళ్ళో కొంటా అని ఊరు ఊరు దాటించుకుంటా వస్తున్నావు. ఏ ఊళ్ళో కొన్నదైతే లేదు, దూపాయో నేను చత్తన్నా.
ఆగరాదేకి పల్లెటూరులో ఏం దొరుకుతాయి? గా టేకుమట్ల దాకా పోని అక్కడ వాటర్ బాటిల్ తీసుకుంటా, వేడి వేడి సమోసాలు తీసుకుంటా, జిలేబీ తీసుకుంటా, మంచిగా మిరపకాయ బజ్జీలు తీసుకుంటా.
అబ్బా నువ్వు అట్లా చెప్తాడైనా నోట్ల నీళ్లు ఊరుతున్నాయి.
ఇంకేందే, ఆ నీళ్ళు దాగా రాదే దూపజాలాడుతుంది.
అబ్బా ఇసంటి వాన వారం రోజులు కొడితే ఊరంతా మునిగిపోతుంది.
ఇసొంటి వాన పది రోజులు కొట్టినా మన ఊరికేం కాదు.
ఎందుకేం కాదు, ఖచ్చితంగా మునిగిపోతుంది.
మన ఊళ్ళో ముంచటోళ్ళు తప్ప మునిగటోళ్ళు ఎవ్వలేరు తెయ్యి.
ఆగో ఏంది గీ అర్ధరాత్రి లేచేమో దయ్యం లెక్క కూర్చోనవు, మిట్ట మిట్ట చూస్తున్నావు?
నువ్వేంటివి కాదే, ఎవ్వరైతే వెనక సీరలు ఎత్తారో పక్క బట్టలని మడత పెట్టాలని, అందుకోసం ముందుగా లేచి కూసున్నా.
వీనికంటే బుడ్డ బుడ్డ పోరగాండ్లు బండి నేర్చుకొని బుర్ర బుర్ర పోతారు. వీనికి నేర్పిస్తుంది బండి.
ఏంది వీనికి బండి నడిపే అన్న, ఇటారా నువ్వు. ఈ స్టాండ్ అయ్యి. ఓర్ పిల్లగా, సైడ్ స్టాండ్ కాదు, సెంటర్ స్టాండ్ అయ్యి.
చూసినావా, సంటర్ సండేసి అంత దమ్ములే గానీ ఇంక బండి నేర్పి అన్న. ఇసొంటోళ్ళు బండి నేర్చుకున్నా అనుకో ఎక్సిలేటర్ ఎగేస్తారు. ఎదురుగా కుక్క పిల్లచ్చినా కుప్ప గులుడే. అసలు నువ్వు ఆగుతలేవు, వానికి పద్దెనిమిదో ఇరవై సంవత్సరాలు రాని రాదు. అంతలో అయితే నువ్వు రావే, నీకు నేర్పిస్తా.
రాకెట్ల పండుగ దగ్గరకు వస్తుంది, నాకు రెండు వేలు కావాలి.
ఆ రెండు వేలు ఎందుకు?
రాకెట్లకు.
రాకెట్కి వంద రూపాయలు, నూట యాభై రూపాయలు స్వీట్ కు. రాను పోను బస్సు ఫ్రీ ఏనే, మూడు వందల జాలే, రెండు వేలు ఎందుకు?
మా తమ్మునికి ఇత్తా.
మీ తమ్ముడు నీకు కడతాడా, నువ్వు మీ తమ్ముని కడతానవా రాకెట్? సరే గాని మీ అవ్వగారింటికి పోతే నీకేమనిపిస్తుంది?
నా వయసు ముప్పై ఐదేండ్లు దాటినా గానీ మా అవ్వగారింటికాడ అడుగు పెట్టుడుతోనే నాకు పదహారేండ్ల వయసు వచ్చినట్టు అనిపిస్తుంది.
ఆహా అట్లనా.
మరి మీ మొగళ్ళకు పదహారేండ్లు పడ్డట్టు ఫీలింగ్ ఎప్పుడు అనిపిస్తుంది?
మాకు కూడా సేమ్ టు సేమ్ మీరు అవ్వగారింటికి పోయినప్పుడే. ఆగో ఇదేంది, ఈ రొట్టెలేంది, ఈ కత్తెరేంది, ఈ రోలేంది?
ఏ ఏం లేదు, రొట్టెలు కొంచెం గట్టి పడ్డాయి. కత్తెరతోని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని రోట్లేసి దంచి పప్పుచారులో నానబెట్టుకొని తిను.
మొసలికి నాలిక ఉండది, తాబేలుకు ఎంటికలుండయి, ఎండ్రికాయకు తలకాయ ఉండది, పాముకు చెవులుండయి, నీకు అన్ని ఉన్నా గాని బుద్ధి ఉండది.
హలో డాక్టర్ గారా?
ఆ చెప్పమ్మా.
సార్, మేము ఎప్పుడు ఇద్దరం లొల్లి పెట్టుకున్నా కూడా నేనే చెప్పని అలసిపోతానేమన్నా మంచి గోళీలు ఉంటే ఎప్పుడు సార్?
నీ అవ్వ ఏంది పెయ్యి అంత పొట్టు పొట్టు నొప్పులు ఉన్నాయి. రాత్రి నేను దాగచ్చినా నా మీద గిట్లా అటాక్ చేసినవేంది కొంపదీసి?
నీ అధ్వానం పాడుగాను అట్టట్టిగా నా మీద బదనామెత్తన్నావు, ఏడదాగి పడ్డవో?
ఇవి తాగి పడ్డ నొప్పులు లెక్కలేవే, ఎవరో కావాల్సుకొని ఈ పంత మండ చంపినట్టున్నదే. అబ్బా
చే చే, నీ ఇవానంగా నాకైతే ఏం తెలియదు మరి.
అవును, గక్కడ ఉండవలసిన రోకల బండ గిక్కడికి ఎందుకు వచ్చింది?
ఆగో ఏటో పోతున్నావు?
రాత్రి దొంగలను చూసి కుక్క దడుచుకున్నదే, దానికో తాయితు కట్టించుకదామని పోతానా. అత్తవా నీకో తాయితు కట్టిత్తా.
ఎటు పోతున్నావు?
గీడికే పోతానా.
ఎట్లా పోయినావు నీవి? అట్లా అత్తే మంచి కూడా చెప్తానా.
అవునే భాగ్య, నా జేబు నుంచి వెళ్ళి పైసలు నువ్వు దొంగతనం చేసినావా, నీ కొడుకు దొంగతనం చేసిండా?
చే చే, పాపం వాడు అస్సలే ముట్టడు.
వాడు తీయలేదంటే నువ్వే కదా తీసింది. అగో మళ్ళా సప్పుడు చేత్తలేవు. అట్లా పైసలు తీసుడు తప్పని అంతరాత్మ అస్సలు చెప్తలేదా భాగ్య?
చెప్పింది మాగా, చెప్పుడు మాటలు వినద్దా నువ్వే కదా చెప్పింది.
నీ అవ్వ చూసినావానే పొద్దుంచలి పొట్టు పొట్టు వాన కొడుతుంది, గింతనన్న గెర్విత్తలేదు.
ఆ నువ్వేం ఆశ పెట్టుకోకు, ఇంట్లో శనగపిండి అయిపోయి వారం రోజులైతుంది. రాత్రేమో పాలు వలిగిపాయే, పిండి రుబ్బుదామంటే కరెంట్ లేదా, అన్నిటికంటే ముఖ్యంగా గ్యాస్ అయిపోయింది. పైగా నెలాఖరాయే, జీలకర్ర డబ్బాలు ఒక రూపాయి లేకుంటాయే.
ఇంతకు నీ మనసులో ఏమనుకుంటున్నావే? నీ అక్క నిన్ను నీళ్ళేని బయలు దొబ్బి రావాలనే.